Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama.
Quantized attention ఇవ్వాలి. అంటే ఆ శబ్దం ప్రొడ్యూస్ అయితే దానిపైనకి అటెన్షన్ పంపించాలన్నమాట. మీ బయట ఎక్కడ లారీ సౌండ్ వినబడింది అనుకోండి, తక్కువ మనసు అటు వెళ్ళిపోద్ది. లైక్ that మన ముందు మన కోసం ఆరోపిస్తున్న ఆ కృష్ణుడికి ఆ స్వామివారికి మీద మీ అటెన్షన్ ఇవ్వాలన్నమాట.
Hare Rama, Hare Rama, Rama Rama.
ఆ శబ్దానికి attention ఇవ్వడమే నామావతార సేవ.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare.
గరుడదేవులు వారు శ్రీ మహావిష్ణువుని ఎక్కడైతే భక్తులు బాధపడుతుంటారో ఆ గరుడదేవులు వారు రెక్కలు ఇలాగా ఊపుకుంటూ టక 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 ఊపుకుంటూ స్వామివారిని ఆ గమ్యస్థానానికి ఫ్రాక్చర్ ఆఫ్ సెకండ్లో తీసుకువెళ్ళే సత్తా శ్రీ గరుడదేవుకి ఉందన్నమాట. అప్పుడు రెక్కలు తను ఇలా ఊపుతుంటే అవే సౌండ్ వచ్చేది కాదనమాట, సామవేదం వచ్చేది. సామవేదం, సామవేద సారాంశమే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. And who's enjoying? ఎవరు ఎంజాయ్ చేస్తున్నారు ఆ గరుడదేవు రెక్కలు కొడుతుంటే? మహావిష్ణు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. Krishna Mahavishnu full enjoy with that నామ. And Garuda Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. మీరు కూడా గరుడేలాగా అనమాట. అప్పుడు రోజంతా శ్రీ మహావిష్ణు శ్రీకృష్ణ భగవాను మీలోనే ఉంటారన్నమాట. మీరు గరుడలాగా పక్షుల రెక్కలు ఊపాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అంటే కృష్ణ మీతో ఉంటారు. That is called జప సాధన. ఎవరైతే జపం చేయలేకపోతుంటారో వాళ్ళకి కృష్ణ శక్తిని ఇస్తారు. ఎలాగా? వింటే. అప్పుడు 16 మాలలు ఏంది, చిటికలు 108 చేసి వచ్చు. సో కలియుగంలో భగవంతు నామం తప్ప వేరే బిజినెస్ లేదు ఇక్కడ. There is only one single business, Hare Krishna mantra. జపం చేయడం, పవిత్రం చేయడం అంతే. నైట్ తొందర నిద్రపోతే ఉదయం తొందర నిద్రలేవచ్చు అనమాట. నైట్ ఇప్పుడు లేట్ పడుకుంటే ఉదయం నిద్ర లేగలేం. పోనీ ఉదయం 4 గంటలు బలవంతం నిద్ర లేచినా కూడా జపంలో నిద్రపోతాం. ఓకే. సో ఎవరైతే నైట్ లేట్కి తింటారో వాళ్ళు ఉదయం జపం సరిగ్గా చేయలేరు అనమాట. సో అందరు తొందర తినేయండి సాయంత్రము 7 గంటల లోపల. సో 7 గంటల లోపల తినేసి చక్కగా 10 గంటలు నిద్రపోయి ఉదయం నిద్రలేసి జపం చేసుకోండి అనమాట. నామ సంకీర్తన లేదనుకోండి, ఆ రోజుకి కావలసిన ఆనందం, ప్రేమ, దయ లభించవు. ఈరోజు నేను జపం చేయలేదంటే నాకు ఆనందం లభించలేదు, ప్రేమ, దయ లేదు. జీవుల పట్ల ప్రేమ లేదు, జీవుల పట్ల ప్రేమ లేదు. అసలు నేను ఆనందంగా ఉండడానికి నాకు శక్తి లేదు.
ఈ మూడు మార్కెట్లో దొరకవు, ఎక్కడ దొరకవు. ఈ మూడు ఓన్లీ HARE KRISHNA మంత్రం ఇస్తుంది. HARE KRISHNA mantra meaning ఈ spiritual call for the Lord and his energy. అంటే HARE KRISHNA మంత్రం ఏంటంటే భగవంతుడి యొక్క నామం, అంటే స్వామివారి పిలుస్తున్నమాట. స్వామి నీ యొక్క శక్తి కావాలి, ఎనర్జీ, ఇది స్పిరిచువల్ కాల్. స్వామి నీ శక్తి కావాలి. HARE KRISHNA HARE KRISHNA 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. దేనికి శక్తి? మన గురించి, ప్రజల గురించి, అందరూ ఆనందంగా ఉండడానికి మన శక్తిని అడుగుతున్నాం. Next, when chanting this mantra one address God along with energy. Hare, ఎప్పుడైతే భగవంతుడు పిలుస్తామో ఆయన యొక్క ఎనర్జీతో పిలుస్తాం. అంటే Krishna energetic, energetic Krishna, energy Radha Rani. So ఇద్దరు పిలుస్తాం, Hare Krishna Radha Krishna Radha Krishna Sitaram Sitaram, like this you are calling the Lord. Okay, Hare represent God while Krishna and Rama represent God himself. By chanting this mantra sincerely, the devotee seeks protection and grace from the Lord and his energy. ఎవరైతే భగవంతు నామం జపం చేస్తారో ఆ భక్తులు అనే వాళ్ళు భగవంతుడి నుంచి అండ్ ఎనర్జీ నుంచి, అంటే హరే నుంచి రాధారాణి నుంచి ప్రొటెక్షన్ ఇస్తారన్నమాట. The way to hear to chant distinctly, hear distinctly. అంటే HARE KRISHNA HARE KRISHNA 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 Hare Hare. The keywords ఉన్నాయి కదా, HARE KRISHNA HARE KRISHNA, అది ఆ పదాన్ని మనం వినాలన్నమాట. హరే ఎస్ వినిపించింది, కృష్ణ మళ్ళీ వినిపించింది, Hare yes, Krishna yes, Krishna Krishna yes, Hare Hare వినిపించింది, Hare Rama yes I hear, Hare Rama yes, Rama Rama yes, Hare Hare. So ఈ 16 పదాలన్నీ వినిపించాయి సరిగ్గా. అంటే నేను చక్కగా జపం విన్నాను అనమాట. అంటే ఆ భగవంతుడి యొక్క ప్రతి అణువణువున ఆయన శబ్ద శరీరం మొత్తం నేను తీసుకున్నాను అనమాట. లైక్ ఈ విధంగా డిస్టింక్ట్లీ here వినాలన్నమాట. ఓకే, క్వాంటిజైడ్ అటెన్షన్ ఇవ్వాలి. అంటే ఆ శబ్దం ప్రొడ్యూస్ అయితే దానిపైనకి అటెన్షన్ పంపించాలన్నమాట. మీ బయట ఎక్కడ లారీ సౌండ్ వినబడింది అనుకోండి, తక్కువ మనసు అటు వెళ్ళిపోద్ది. లైక్ that మన ముందు మన కోసం ఆరోపిస్తున్న ఆ కృష్ణుడికి ఆ స్వామివారికి మీద మీ అటెన్షన్ ఇవ్వాలన్నమాట. ఆ శబ్దానికి అటెన్షన్ ఇవ్వడమే నామావతార సేవ. సేవ అంటే ఏం లేదు కలియుగంలో. కలియుగంలో భగవంతుడి సేవ వెరీ వెరీ సింపుల్. ద్వాపరయుగంలో అయితే పెద్ద పెద్ద పూజలు అన్ని కట్టి చేయడం కష్టం, కానీ మన వల్ల కాదు. కానీ కలియుగంలో భగవంతుడి సేవ very very simple and powerful. Simple and powerful. What is that? Attention. To give the attention. ఆ భగవంతుడి అవతారానికి, ఆ శబ్దానికి అటెన్షన్ ఇవ్వడం. ఎవరైతే అటెన్షన్ ఇస్తారో శబ్దం అంటే వారి సేవ అయిపోయినట్టే, అంటే జన్మ పరిపూర్ణం. ఇదే కలియుగం, ఇంకేం కొత్త ఏం చేయనవసరం లేదు కలియుగంలో.
సో మచ్ వర్కులు చేస్తుంటారు. బట్ ఎవరైతే పొద్దున్న చేస్తుంటారో ఆ సిగ్నేచర్ సౌండ్, దీన్ని ఏమంటారంటే ఆ మంత్రము మొత్తం ఆ భగవంతుడు తన భక్తులు ఇవ్వడానికి ఈ 16 పదాలతో యూనిక్ సిగ్నేచర్ అన్నారన్నమాట. ఎందుకంటే సిగ్నేచర్ అని చెప్పనమాట. సో ఈ విధంగా రికగ్నైజ్ చేయాలి సౌండ్ని. నేను హరే అంటున్నానా, కృష్ణ అంటున్నానా, రామ అంటున్నానా, రికగ్నైజ్ చేసుకుంటూ వెళ్ళాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, కృష్ణ స్ట్రింగ్ అయింది. హరే రామ హరే రామ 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 హరే హరే, ఎస్ రామ స్ట్రింగ్ కంప్లీటెడ్. 2 స్ట్రింగ్ కలిపి ఒక మంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఎస్ నేను ఇప్పుడు హరే కృష్ణ స్ట్రింగ్ అయిపోయింది నాది. హరే రామ హరే రామ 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 హరే హరే రామ స్ట్రింగ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే కృష్ణ స్ట్రింగ్. హరే రామ హరే రామ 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 హరే రామ స్ట్రింగ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే కృష్ణ స్ట్రింగ్. హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ విధంగా రికగ్నైజ్డ్ జప, దీన్ని ఏమంటారు? రికగ్నైజ్డ్ జప. ఎవరైతే రికగ్నైజ్డ్ జప చేస్తారో వారి మాత్రమే కృష్ణకుండ సంపూర్ణ శక్తుల్ని తీసుకోవడానికి అర్హత సాధించినట్టు అనమాట. That is real జప సాధన. మీరు రికగ్నైజ్ జప చేయకుండా ఎక్కడ ఆలోచించుకుని చేశారంటే that's called recognized జప కాదు, it's called అపరాధ జప. సో మీరందరూ కూడా ఈ 100 days practice చేయాలి రికగ్నైజ్డ్ జప. ఎవరైతే భగవంతుని యొక్క నామాన్ని 100 రోజులు రికగ్నైజ్డ్ జప, హరే కృష్ణ ఉన్నాను, హరే రామ ఉన్నాను, ఎస్ హరే కృష్ణ ఉన్నాను, హరే రామ ఉన్నాను, హరే కృష్ణ ఉన్నాను, హరే రామ ఉన్నాను, ఎస్ 108 అయిపోయి మళ్ళీ హరే కృష్ణ ఉన్నాను, హరే రాములు ఉన్నాను, హరే కృష్ణ ఉన్నాను, హరే రాములు ఉన్నాను, కృష్ణుడి సేవ చేస్తాను, రాముడి సేవ చేస్తాను, కృష్ణుడి సేవ చేస్తాను, రాముడి సేవ చేస్తాను, కృష్ణుడి సేవ చేస్తాను, రాముడి సేవ చేస్తాను, పూస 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 పూస, here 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 more here here, 2 hours fully fully సచ్చిదానందరైజ్డ్. ఎలాగైతే ఒక ఐరన్ అగ్గిలో పెట్టినప్పుడు ఆ ఐరన్ అంతా అగ్గి కింద మారిపోతుందో, ఈ 2 గంటల సాధన 1 పూస, రెండో పూస, మూడో పూస కంటిన్యూ చేయడం వల్ల బ్రేక్ లేకుండా, ఆలోచన లేకుండా కంటిన్యూ చేస్తే మనం కూడా కృష్ణుడిలాగా సత్తి ఆనందైజ్డ్, అంత శక్తివంతమైన సోల్ అవుతుంది అనమాట. This world top class soul అంటారు. అలాగా చేసి మీ లైఫ్ని లీడ్ చేయాలి. That is called real గృహస్థ ధర్మ. ఇలాగ చేస్తేనే మీరు రియల్ గృహస్థాలు. So this is the way to do japa sadhana. That is called highest respect. ఇలా చేస్తేనే మీరు ఉన్నతమైన గౌరవం ఇచ్చినట్టు అనమాట ఆ భగవంతుడి యొక్క అవతారానికి. అదర్వైజ్ మీరు అవతారాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఓకే, రాముడు నామాన్ని ఎంత చక్కగా చూసుకున్నారు హనుమంతులు వారు. చాలా ప్రేమించాడు ఆయన హనుమంతుడు. ఆయనకి ఇంక వేరే దిక్కే లేదు రామనామం తప్ప. అసలు మనకు కూడా వేరే దిక్కు ఉండకూడదు అనమాట, కృష్ణనామం తప్ప, హరే కృష్ణ మంత్రం తప్ప వేరే దిక్కు లేదు కలియుగంలో. వేరే దిక్కు లేదంటే వేరే చాయిస్ లేదు, వేరే చాయిస్ లేదంతే. చాయిస్ లేనప్పుడు ఏం చేయాలి? అంతే, ఒక్కటే నమ్ముకోవాలి, గట్టి పట్టుకోవాలి.
కలియుగం అంటే ఇక్కడ అందరూ ఎవరు హ్యాపీగా ఉండరు, ఎవరు జపం చేయరు, నిద్రపోతుంటారు, ఏదో తింటారు, ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు. అందుకే యుగం పేరు కలియుగం. మందబుద్ధులు, అల్పాయుష్కులు, ఎక్కువ రోజులు ఎవరు బతకరు కూడా. బతికినట్టు కొంచెం ఫీలింగ్ ఇస్తారు కానీ జబ్బు వచ్చిందంటే అటు నుంచి అట్టే సెట్కి వెళ్ళిపోతారు అనమాట. అందుకే యుగం పేరు కలియుగం. కలిపురుషుడు పరిపాలించే యుగం. అది ఎవరికంటే ఎవరైతే భగవంతుడి యొక్క నామ సంకీర్తనమును కనీసం వినరో వారిపైన కలియుగం ప్రభావం విపరీతంగా ఉంటుందని శాస్త్రాలు మనకి ఘోషిస్తున్నాయన్నమాట. సముద్రం ఘోషలాగా అనమాట. ఓకే, సో నామ సంకీర్తన లేదనుకోండి, ఆ రోజుకి కావలసిన ఆనందం, ప్రేమ, దయ లభించవు.